శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. karkataka rashi అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం karkataka rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఇక్కడ మరి ముఖ్యంగా karkataka rashi వారికి ప్రధాన గ్రహాల యొక్క గ్రహ సంచారాన్ని గనక కాస్త పరిశీలించినట్లయితే అష్టమ స్థానంలో కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. అంటే karkataka rashi వాళ్ళకి అష్టమ శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. మరి అష్టమ శని సంచారం అంటే అష్టమ శని అష్టకష్టాల పాలు చేస్తారు అని అంటారు. కానీ ఇక్కడ ఈ karkataka rashi వారికి అష్టమ శని అనుకున్నంత తీవ్రమైనటువంటి ప్రభావాన్ని ఇవ్వదు. ఎందుకని ఇవ్వదు అని అంటే ఈ శని సంచరించేటువంటి ఈ కుంభరాశి ఏదైతే ఉందో ఇది శనికి స్వక్షేత్రం, మూల త్రికోణం. అట్లాగే ఈ కుంభరాశి అనేటువంటిది శనికి యోగం ఇచ్చేటువంటి స్థానం. అటువంటి స్థానంలో శని దాదాపుగా చెడ్డ ఫలితాలను ఇవ్వడు. దాదాపుగా కొన్ని రంగాల వాళ్ళకి మాత్రమే చెడ్డ ఫలితాలు ఇస్తాడు. అధిక భాగం మంచి ఫలితాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. మరి అయితే ఎవరికి చెడ్డ ఫలితాలు ఇస్తాడు, ఏ రంగం వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి అంశాన్ని మీకు ఇప్పుడు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ శని చెడు ఫలితాలు ఇచ్చేటువంటి karkataka rashi వాళ్ళు ఎవరంటే నూనె, ఇనుము, ప్లాస్టిక్స్, రీసైక్లింగ్ యూనిట్స్, భారీ పరిశ్రమల దగ్గర నుంచి చిన్న పరిశ్రమల దాకా, అంటే ఇండస్ట్రియల్స్, హెవీ మిషనరీస్, అంటే పెద్ద పెద్ద యంత్రాలతో ఫౌండరీలతో చేసేటువంటి వర్క్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి వాళ్ళు, పత్తి వ్యాపారం, అలాగే నూనెలు, oils, edible oils, petroleum products, ఇటువంటి తారు, ఇటువంటి వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం చెడ్డ ఫలితాలను ఇస్తాడు. ఎటువంటి చెడ్డ ఫలితాలు ఇస్తాడంటే వ్యాపారంలో తగినంత లాభాలు ఉండవు. వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం కోసం రుణాలు చేసి డబ్బు పెడితే మరలా వాటి కోసం మరలా రుణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. కనుక ఈ రంగాల వాళ్ళు ఎవరైతే నేను చెప్పానో ఈ రంగాల వాళ్ళ మాత్రం వీలైనంత వరకు అనవసరమైన సాహసం చేసి అతిగా పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది చేయవద్దు. ఇది ముఖ్యంగా karkataka rashi వారికి చెప్పదగిన సూచన. మరి ఎవరికి పర్వాలేదు బాగానే ఉంటుంది అని అంటే, ఎవరైతే ట్రావెలింగ్ ఏజెన్సీస్, జలానికి సంబంధించిన వ్యాపారాలు, అంటే జలము అంటే ఆక్వా ప్రొడక్ట్స్ కానీ, మినరల్ వాటర్ ప్లాంట్స్ కానీ, అలాగే పాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు, డైరీ ప్రొడక్ట్స్, ఇటువంటి వాటికి సంబంధించిన వ్యాపారాలు, అలాగే ట్రావెలింగ్ ఏజెన్సీస్, ప్రయాణాలు, తరచుగా ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు, రవాణా శాఖ, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళకి, అలాగే ఉద్యోగస్తులకి బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకి కూడా అద్భుతమైన మంచి ఫలితాలే ఉంటాయి. మరి వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని అంటే, వాళ్ళు చేసేటువంటి పనిలో మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. వ్యాపారంలో అయితే మంచి టర్నోవర్ ఇస్తాడు. ఉద్యోగంలో అయితే మంచి అవకాశాలను ఇస్తాడు. ఎదగడానికి కావాల్సినటువంటి అవకాశాలు ఇస్తాడు. ఈ ఉద్యోగస్తుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నీ వస్తాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకైతే వాళ్ళు ఏ జీతం కోసం అయితే ప్రయత్నం చేస్తుంటారో, ఏ పొజిషన్ కోసం అయితే ప్రయత్నం చేస్తుంటారో ఆ పొజిషన్ తప్పనిసరిగా వస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అంటే ఉద్యోగస్తులకు ఒక రకంగాను, వ్యాపారస్తులకి అది నేను చెప్పినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఒక రకంగాను ఎందుకుంటోంది అని అంటే, శని కారకత్వాన్ని పట్టి అక్కడ శని పనిచేస్తాడు. కానీ అష్టమ శని అయినంత మాత్రంతో karkataka rashi వాళ్ళందరూ కూడా ఇక మా పని అయిపోయినట్లే అనేటువంటి ఆలోచన చేయవద్దు. మీరు చేసేటువంటి వృత్తిని బట్టి కూడా శనీశ్వరుడి యొక్క ఈ అష్టమ శని యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత జాతక రీత్యా కూడా మీకు శని మంచి స్థానాల్లో ఉంటే అంత అపకారం చేసే అవకాశం ఉండదు. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా karkataka rashi వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక దశమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ వృత్తి స్థానంలో జరుగుతున్నటువంటి ఈ గురుగ్రహ సంచారం వల్ల చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల్లో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు. ద్వితీయ కర్కాటకం నుంచి ద్వితీయ రాశ్యాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితిలో భాగ్యంలో, ఉచ్చస్థితిలో దశమంలో, తర్వాత లాభంలో సంచరించడం వల్ల ఆర్థిక పరంగా కానీ కుటుంబ పరంగా కానీ చక్కటి జీవనాన్ని గడుపుతారు. మంచి అభివృద్ధికరమైనటువంటి సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తారు. సహజ సిద్ధంగానే karkataka rashi వాళ్ళకి క్షణం కోపం, క్షణం తాపం. సహజంగానే karkataka rashi వాళ్ళకి ఒక క్షణం ఆశ, మరొక క్షణం నిరాశ. ఇటువంటి స్థితి నుంచి ఈ నెలంతా కూడా అత్యంత ఉత్సాహంగా గడిపేటువంటి పరిస్థితులు ఈ రవిగ్రహ శుభదృష్టి వల్ల మీకు ఏర్పడబోతున్నాయి. ఆర్థికంగా కూడా పరిపుష్టి చాలా బాగుంటుంది. 16వ తారీఖు వరకు కుజుడు వ్యయస్థానంలో ఉంటున్నాడు. తర్వాత వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇక్కడ కర్కాటక రాశిలో కుజుడు వ్యయస్థానంలో ఉన్నప్పుడు మాత్రం సంతాన పూర్వకమైనటువంటి ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, దుర్వ్యయాలు, దుబారా ఖర్చులు చేయటం అనేటువంటిది జరుగుతుంది. జన్మ రాశిలో ప్రవేశించిన తర్వాత అంటే మే నెల ద్వితీయార్థంలో జన్మరాశిలో సంచరించి కర్కాటక రాశికి రాజయోగకారకుడైనటువంటి కుజుడు జన్మరాశిలో సంచరించడం వల్ల మంచి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, మీ యొక్క పేరు ప్రతిష్టలను ఇనుమడింప చేసుకోవటం, సోదర సోదరి వర్గం నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించటం, ఇవన్నీ కూడా మంచి యోగం అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఇస్తున్నాడు. మరి ఎక్కడ ఇబ్బంది ఇస్తాడంటే రక్త సంబంధమైన సమస్యలు, వ్రణబాధ అంటే కొంత గ్లాండ్స్ శరీరంలో ఏర్పడటం, వాటి వల్ల ఇబ్బందులు పడటం, అలాగే డైజెస్టివ్ డిజార్డర్స్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే హెడేక్, సైనసైటిస్, ఈఎన్టీ సమస్యల నుంచి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉంటే కర్కాటక రాశి వాళ్ళు ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అంటే సుబ్రహ్మణ్య క్షేత్రాలని దర్శించండి, అంటే మోపిదేవి లాంటి క్షేత్రాలను సందర్శించండి. మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు రాత్రికి ఉపవాసం ఉండి ఉదయం పూట ఏం చేయాలంటే మంగళవారం ఉదయం ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి సింధూరంతో తమలపాకులతో అర్చన చేయించి ఆ స్వామికి వడమాల సమర్పించేటట్లయితే కుజగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక రాహు దశమ స్థానంలో, కేతువు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువుల యొక్క స్థితి కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాగుంది. ఎంత బాగున్నప్పటికీ ఇక్కడ మేషంలో రాహువు, తులలో కేతువు సంచరించడం వల్ల ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు గత కొద్ది కాలంగా నడుస్తున్నాయి. ఈ మాసం కూడా ఉంటాయి. ఏంటంటే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడటం, ఒక పనికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు రావటం, ఒక పనిని పూర్తి చేసే వేళకి అనుకోకుండా దుర్వ్యయం అవటం, అంటే అనవసరమైన ఖర్చులు రావటం, ఖర్చులు అంచనా పెరగటం, ఇటువంటివన్నీ జరిగే పరిస్థితులు ఉంటాయి. కనుక ఇందాక నేను చెప్పినట్లుగా మంగళవార నియమాలు పాటిస్తూ సర్పదేవి అంటే సర్పక్షేత్రాలని గనక సందర్శించిన, సర్పదేవత ఆరాధన చేసిన ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక తృతీయాధిపతి అయినటువంటి అంటే కన్యారాశికి మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు దశమ కేంద్రంలో ఉంటున్నాడు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అన్ని రంగాల్లో వాళ్ళకంటే ఉద్యోగస్తులకి బాగుంది, విద్యార్థులకి బాగుంది, వ్యాపారస్తులకి మాత్రం కొంత రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ళ వ్యాపారంలో టర్నోవర్ పెంచుకోవడం కోసం రుణాలు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అది కూడా వాళ్ళ వ్యాపార అభివృద్ధికే ఉపయోగపడటం అనేటువంటిది జరుగుతుంది.
తరచుగా ఈ మాసం ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు, ఇష్టదేవత దర్శనం అనేటువంటిది లభిస్తుంది. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని గ్రహాలు బాగున్నాయి. శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను చెప్పడం జరిగింది. ఇక్కడ లాభస్థానంలో శుక్రుడు 2-3 తారీఖుల వరకు ఉంటున్నాడు, తర్వాత అంతా వ్యయస్థానంలో ఉంటున్నాడు. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఖర్చులు, ఆడవాళ్ల వల్ల మాట పడటం, ఇబ్బంది పడటం, రిస్కులు రావటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కనుక వీటిని ప్రయత్నపూర్వకంగా ఆపటం, మానుకోవటం అనేటువంటిది ముఖ్యంగా karkataka rashi వాళ్ళకి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత శివుడు. సోమవారం నాడు తప్పనిసరిగా రుద్రాభిషేకం జరిపించుకోండి, లేదా శివాలయంలో శివుడి చుట్టూతా 11 సార్లు ప్రదక్షిణ చేయండి. అలాగే అష్టమ శని దోష పరిహారం కోసం మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. కాకులకి అన్నం పెట్టండి, కాలభైరవాష్టకాన్ని పఠించండి. ఇక మీకు కలిసొచ్చేటువంటి రంగు తెలుపు రంగు. అలాగే వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది మీకు ఆకుపచ్చ. తెలుపు రంగు, పసుపు రంగు, నీలం రంగు మీకు అదృష్టాన్ని ఇస్తాయి. కనుక మీ బండ్లకి, మీ కార్లకి, మీరు ధరించే దుస్తుల్లోనూ ఈ రంగులు ఉండేటట్లుగా చూసుకోండి. ఆకుపచ్చ రంగు ఉండకుండా ఉండేటట్లుగా చూసుకోండి. అంటే వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించినా, ఆకుపచ్చ రంగు కారు వాడినా ఏమవుతుంది? మీకు వ్యతిరేకతలు రావటం, అంటే వెళ్ళిన పని కాకపోవటం, అలాగే ఆ వాహనం కూడా కొంత ఆగిపోవటం, ట్రబుల్ ఇవ్వటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 2, 7. అంటే మీ వాహనాల యొక్క టోటల్స్ కూడేటట్లయితే 2 కానీ 7 కానీ వచ్చేటట్లు ఉండాలి. మీ మొబైల్ నెంబర్ కూడా కూడేటట్లయితే 2 కానీ 7 కానీ వచ్చేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. మరి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి నెంబర్ ఏమిటంటే మీ వాహనాలు టోటల్ కూడితే 5 వచ్చేటట్లయితే అది మీకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంత యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. ఈ మాసం కనుక అటువంటివి ఏమైనా ఉంటే కొంచెం జాగ్రత్త పడటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఒకవేళ ఆల్రెడీ మాకు బండి ఉంది, అది 5వ నెంబర్ టోటలు, ఏం చేయాలి అనేటువంటి సందేహం మీకు వస్తే అంతగా బాధపడాల్సిన పని లేదు. తప్పనిసరిగా మంగళవారం నాడు మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆ వాహన పూజ చేయించండి. అప్పుడు మీకు ఇబ్బంది రాదుగాక రాదు. కనుక karkataka rashi వాళ్ళు నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోండి. మీకు కలిసి వచ్చేటువంటి లోహం వెండి. వీలైనంత వరకు వెండికి సంబంధించిన ఒక రింగ్ కానీ ఏదైనా సరే వెండి లాకెట్ కానీ ధరించడానికి ప్రయత్నం చేయండి. అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. మీరు పూజించవలసినటువంటి దైవం శ్రీకృష్ణుని ఆరాధించాలి. కృష్ణుడు శనీశ్వరుడు యొక్క దైవం. అంటే శనీశ్వరుడు కృష్ణ భక్తుడని చెప్తారు.
ఎవరైతే కృష్ణ భక్తులు ఉంటారో వాళ్ళని శనీశ్వరుడు ఎంతమాత్రం బాధించడు. కనుక కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా కృష్ణ మందిరాన్ని దర్శించటం కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రాన్ని జపించటం కానీ చేసేటట్లయితే ఈ అష్టమ శని బాధల నుంచి సంపూర్తిగా తప్పించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.